ముందుగా పేరెంట్స్ అందరికీ కూడా నమస్తే. ఇక్కడ ఈ వీడియోలో మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలనుకుంటున్నాను. అసలు మనం అయితే స్టేటస్లు పెడుతున్నాం కదా, కోచింగ్ ఫర్ నవోదయ APRS అని మనము స్టేటస్ అప్పుడు పెడుతూ ఉండడం జరిగింది. అసలు ఏంటి APRS, అసలు ఏంటి నవోదయ, అసలు చాలా మంది పేరెంట్స్కి అవేర్నెస్ కూడా లేదనమాట. వాళ్ళకు అవేర్నెస్ లేని పేరెంట్స్ కోసము ఈ చిన్న వీడియో అయితే షూట్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇక్కడ MJP AP set అనేసి మనకు ప్రతి ఇయర్ కూడా స్టేట్ గవర్నమెంట్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తుంది అనమాట. ఇందులో మనకు BC welfare, SC welfare, ST welfare అని ఇలా చాలా రకరకాలుగా కేటగిరీస్ వైజ్ ఎగ్జామ్స్ అనేది కండక్ట్ చేస్తూ ఉంటారు. ఇక్కడ అంబేద్కర్ గురుకులం, next ST scheduled tribes hostels కానీ, next APRS Andhra Pradesh residential schools, next MJP AP Mahatma Jyotirao Phule BC welfare, ఇలాంటివి మనకు స్టేట్ వైడ్ అంతా కూడా మనకు ఎడ్యుకేషనల్ సొసైటీస్ ఉన్నాయి. ఇవి స్టేట్ గవర్నమెంట్ చేత మేనేజ్మెంట్ చేయబడతాయి. అంతేకాకుండా ఫ్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ అనమాట. ఎవరైతే ఇప్పుడు ఫోర్త్ క్లాస్ చదివి నెక్స్ట్ ఫిఫ్త్ క్లాస్ కి ఎంటర్ అవుతున్నారో అలాంటి స్టూడెంట్స్ కు బోత్ గర్ల్స్ అండ్ బాయ్స్ కి ఇద్దరికి కూడా అవకాశం ఉంటుంది. వీళ్ళు ఈ ఎగ్జామ్ రాయడానికి ఎలిజిబిలిటీ ఉంటుంది. ఎలిజిబిలిటీ తర్వాత ఎలిజిబిలిటీ విషయం పక్కన పెడితే ఇక్కడ సీట్ సాధించడానికి మెరిట్ రావాల్సి ఉంటుంది అనమాట. ప్రతి ఒక్క స్టూడెంట్ మెరిట్ సాధించిన స్టూడెంట్స్ కి ఇక్కడ సీట్ అలొకేట్ చేస్తారు, సీట్ కేటాయిస్తారు. ఇక్కడ కానీ మీరు సీట్ సాధించినట్టయితే ఇందులో fifth class to 10th class మీకు ఫ్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఉంటుంది. ప్లస్ గవర్నమెంట్ నుంచి ఏవైతే మీకు నెక్స్ట్ పిల్లలకు రావాల్సిన స్కాలర్షిప్స్, గవర్నమెంట్ నుంచి ఏవైనా వాళ్ళకు రావాల్సిన స్కీమ్స్ ఇలాంటివి కూడా వాళ్ళకి అప్లికబుల్ ఉంటుంది. దాంతోపాటు free of education, free of hostel, ఇలా 10th class వరకు అయితే మనకు ఎడ్యుకేషన్ ఉంటుంది. తర్వాత 10th అయిపోయిన తర్వాత ఎంట్రన్స్ ఎగ్జామ్ ద్వారా ఇంటర్మీడియట్ ఒక ఎంట్రన్స్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. దాని ద్వారా మనము ఇంటర్ కూడా అక్కడే కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఈ ఎగ్జామ్ కి మనం కోచింగ్ అనేది విశ్వశ్రీ కోచింగ్ సెంటర్ ఇస్తుంది. గత 6 సంవత్సరాలుగా మన విశ్వశ్రీ కోచింగ్ సెంటర్ ద్వారా చాలా మంది స్టూడెంట్స్ ఆ సీట్ సాధించి ఇప్పుడు వాళ్ళు 10th class వరకు కంప్లీట్ అయిపోయి పాస్ అవుట్ అయిపోయి ఇంటర్ కూడా వెళ్ళారు. అలాంటి క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ అనేది కోచింగ్ సెంటర్లో ఇవ్వడం జరుగుతుంది. మీరు అందరూ కూడా ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు పేరెంట్స్ అలాంటి వాళ్ళు ఉంటే మీ ఫ్రెండ్స్కి అలా షేర్ చేసి అవేర్నెస్ కలిగించండి. నెక్స్ట్ ఇప్పుడు కానీ వాళ్ళకి ఛాన్స్ మిస్ అయిందంటే నెక్స్ట్ ఏ క్లాస్కి కూడా ఈ ఎగ్జామ్ రాయడానికి ఎలిజిబిలిటీ ఉండదు. ఓన్లీ ఫోర్త్ క్లాస్ ఎవరైతే ఫిఫ్త్ క్లాస్కి జాయిన్ అవ్వబోతున్నారో అలాంటి వాళ్ళకి మాత్రమే ఛాన్స్ ఉంటుంది అనమాట. నెక్స్ట్ చాలా మంది పేరెంట్స్ రిగ్రెట్ అవుతున్నారు, సార్ మాకు ముందుగా ఎందుకు తెలియదు ఇలాంటిది అని చాలా మంది పేరెంట్స్ బాధపడుతున్నారు కూడా. ఒకసారి ఛాన్స్ మిస్ అయిపోయిన ద్వారా మనం ఏం చేయలేము. అందుకే అవేర్నెస్ కోసం ఈ వీడియో చేస్తున్నాం అనమాట. Thank you.